హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి అయితే అదిరిపోయే శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. రుణమాఫీ డబ్బులను అయితే ఎల్లుండి నుంచి రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎల్లుండి నుంచి రుణమాఫీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 18 తారీఖున 1,00,000 వరకు రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. ఎల్లుండి సాయంత్రం లోపు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని కలెక్టర్లతో జరిగిన సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. అదే రోజు రైతు వేదికల్లో సంబరాలు ఉంటాయని, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. కాగా తక్కువ మొత్తం నుంచి ఎక్కువ మొత్తం వరకు 2 లక్షల వరకు రుణాలను సర్కార్ అయితే మాఫీ చేయనుంది. సో మొత్తం మీద ఎల్లుండి అయితే 18 తారీఖున 1,00,000 వరకు రుణాలు ఏ రైతులకైతే ఉన్నాయో ఆ రైతులకైతే ఆ రుణాలను అయితే మాఫీ చేయనున్నారు.